యముని పేరు విన్న హడలెత్తు లోకాలు, యముడేగాదు కాల యముడి తండు. అబలా నీకు వెరచి ఆత్మేసు ప్రాణంబుల సెగబోడు ఆశలుడుగు మింక ఆ
ప్రభు, నిన్నందరూ ధర్మప్రభువులంటారే, యుక్తాయుక్త విచక్షణాపరుడంటారే. ధర్మ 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 ధర్మ
న్యాయ.
ధర్మ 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 ధర్మ.
ఏమి ధర్మము? ధర్మమేయడిది అధర్మమేయడిది సామాన్య అన ఓ
రే అసామాన్య కాదురా, సామాన్య. ఇదొకటి. అరే సామాన్యరా.
అన్య సామాన్యమన్య ఓ
ఒరే మాన్య. ఒరే సామాన్యనమ్మా.
పాంచాలి పంచభర్తుక పరులెవ్వరూ లేరు గదా, మా భంగపాటు గమనించలేదు గదా. కుతంత్రము పాండవులు పన్నిన పన్న చు పన్నిన పన్నాగమే కాబోలు. ఓ చెలియో చెల్లకో ఓ ఓ దారుడు చోరుడు. ఓ ఓ ఓ ఇదెందరూ ఓ ఓ ముందుకు పోతాను. ఓ ముందుకు ముందుకు. ఓ ఓ చెల్లి జెండాపై కపిరాజు వెనక్కి పోతా ఉంది. మర్చిపోయినా.